నువ్వు ఏ ధైర్యం చూసుకొని ఇలా మాట్లాడతావు నా వెనక స్వామి ఉన్నాడు నా వెనక అమ్మ ఉంది వాళ్ళిద్దరూ నా వెనక ఉన్నారన్నది నా ధైర్యం నేను ఒక మంచి మాట చెప్పాలంటే వాళ్ళు ఉన్నారన్నది నా ధైర్యం నేను నా దగ్గరున్న దాంట్లో ఒకరికి పెట్టాలంటే నాకున్న ధైర్యం వాడు నన్ను కాపాడతాడన్న ధైర్యం మనిషికి ధైర్యాన్ని ఇచ్చేది భక్తి మనిషికి భయాన్నిచ్చేది భక్తి అందుకే ఈ దేశంలో ఒక తాళం కప్ప తెలియదు అంటే భక్తి కారణం కప్ప ఇంటికి వేసేవారు కాదు ఎందుకు వేసేవారు కాదు అంటే పక్కవాడి వస్తువు తీస్తే పరమేశ్వరుడు చూస్తాడు ఈ జన్మలో యాభై ఏళ్ళుంటాను అరవై ఏళ్ళు ఉంటాను డెబ్భై ఏళ్ళు ఉంటాను వంద ఏళ్ళు ఉంటాను కానీ నేను దొంగతనం చేసి తెచ్చినది అనుభవించిన ఈశ్వరుడు నా ఎందు కృద్ధుడైతే జన్మ జన్మల ఎద్దు దరిద్రుణ్ణయిపోతాను నాకొద్దు ఇంకొకరి వస్తువు పరద్రవ్యాణిలోష్టవత్ अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल